మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన బీసీ కమిషన్ సభ్యులు మరియు చైర్మన్ గారు నల్గొండకు రావడం జరిగినది. అందులో భాగంగా నల్గొండ పట్టణానికి చెందిన ఇదారే అహ్మద్ ఖానా బహదూర్ ఖాన్ సొసైటీ తరపు నుంచి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగినది. మా ముఖ్య డిమాండ్లు ఏంటంటే, ఈరోజు ముస్లింలు ఎలక్షన్లో గెలిచి నిలిచే గెలివే గెలిచే పరిస్థితి లేదు డబ్బులు పెట్టి. కాబట్టి మాకు చట్టసభల్లో ఎంపీ, ఎమ్మెల్యే మరియు గ్రామ పంచాయతీ, మున్సిపల్లో ఎలక్షన్లో అన్నిట్లో మాకు రిజర్వేషన్ కల్పించాలి. బీసీకి ఎలా కల్పిస్తున్నారు, అలాగే బీసీఈలో పఠాన్లు, సయ్యదులు ఏదైతే పేదవారు ఉన్నారో వాళ్ళకు కూడా అందులో అర్హు కల్పించాలి. బ్యాక్లాగ్ పోస్టులు ఏమున్నాయో అది టీచర్ పోస్టులు కానివ్వండి, వేరే ఇతర పోస్టులు కానివ్వండి, అలాగే పెట్టేస్తున్నారు, అవి కూడా నింపాలి. ముఖ్యంగా మాకు నామినేటెడ్ పదవులు, మేము ఈరోజు ఎంతో బాధ కలిగిస్తుంది, ఒక ఎమ్మెల్యే కూడా లేడు మాకు, ఒక మినిస్టర్ లేడు రాష్ట్రంలో. ముఖ్యంగా నామినేటెడ్ పదవులు మాకు భర్తీ చేయాలి, రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలి. సచార్ కమిటీ ఏదైతే ముస్లింల స్థితిగతులపై నివేదిక ఇచ్చి, కానీ ఇంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేసేటోళ్ళే లేరు దేశంలో. దేశంలో వనరులు ఎన్ని ఉన్నాయి, అందరికీ సమాన హక్కు ఉన్నాయి. అందు కాబట్టి అందరికీ అందులో మాకు కూడా సమాన భాగం ఉంటుంది కాబట్టి, వాటా ఉంటుంది కాబట్టి మా హక్కులు మాకు ఇవ్వాలి, రిజర్వేషన్ కల్పించాలి. అలాగే ముస్లిం మైనార్టీ యువకులు ఈరోజు బాగా నిరుద్యోగం బాగా పెరిగిపోయింది, వారికి రుణాలు కల్పించాలి, ఎక్కువ శాతం సబ్సిడీతో రుణాలు ఇవ్వాలి, విద్యా ఉద్యోగ పరంగా మమ్మల్ని ఆదుకోవాలని ఈరోజు బీసీ కమిషన్కి ఇవ్వడం జరిగినది.
నల్లగొండలో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము ఇదారా ఇఖామత్ ఖానా బహదూర్ ఖాన్ తరఫున. మనం రిప్రజెంటేషన్లో ఒక ఐదారు సమస్యల్ని మనం చెప్పడం జరిగింది. అది కాక ఇంకా రెండు సమస్యలు మేము దాంట్లో రాయలేదు, కానీ అవి నేను చెప్పదలుచుకున్నాను. అదేం అదేంటిదంటే ఇప్పుడు మనకు సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయిన పిల్లలు ఉంటారు కదా, క్యాండిడేట్స్, వాళ్ళను బీసీ వాడు నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఆ నెంబర్ వన్ ర్యాంక్ని తీసుకొచ్చి వాడిని బీసీ రిజర్వేషన్ సీటే ఇస్తారు, కానీ నెంబర్ వన్ మెరిట్ సీట్ ఇవ్వడం లేదు అని పిల్లలు చాలామంది చెప్తున్నారు. ఆ సిస్టమ్ పోవాలి. మెరిట్లో వచ్చిన వాళ్ళకు రిజర్వేషన్ ఉండదు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళకు మెరిట్ ప్రకారంగా ఫిలప్ చేసేసి మిగతా వేకెన్సీస్లో వాళ్ళ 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 రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళని ఫిలప్ చేయాలి. ఇది ఒక ఐటమ్ ఉంది. ఇంకొక ఐటమ్ ఏంటంటే ఈ మధ్య రెండు మూడు నెలల కింద ఏదైతే టీచర్స్ అపాయింట్మెంట్స్ జరిగినావో దాంట్లో పన్నెండు వందల మంది పన్నెండు వందల వేకెన్సీస్ ఉర్దూ మీడియం టీచర్లకు రిజర్వ్ చేయడం జరిగింది. అయితే క్యాండిడేట్ దొరికింది ఆరు వందలే. మిగతా ఆరు వందలు ఏమైనాయి అంటే మిగతా ఆరు వందల్లో మన బ్రదర్స్ బీసీ తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉర్దూ మీడియం చదివి ఉంటే వాళ్ళకి ఇవ్వాలని ప్రొవిజన్ ఉంది. కానీ అది మన దగ్గర పాసిబిలిటీ అవుతుందా? ఎవరైనా ఎస్సీ కానీ ఎస్టీ కానీ వాళ్ళు ఉర్దూ మీడియం చదివి వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి ఇక్కడ టీచర్గా ఉద్యోగం చేసే ఛాన్స్ ఉందా? అది లేదు. కాబట్టి ఆ ఆ వేకెన్సీస్ కూడా డీరిజర్వ్ చేసి ముస్లిమ్స్కే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అదొక డిమాండ్.
అదే ఇటు తిరుగు, అటు తిరుగు.
ఈరోజు నల్లగొండ ఉమ్మడి జిల్లా జిల్లాకు సంబంధించి నల్లగొండ కలెక్టరేట్లో జరుగుతున్నటువంటి బీసీ కమిషన్ బహిరంగ విచారణలో పాల్గొనడం జరిగింది. నేను రాష్ట్ర అధ్యక్షుడు మురళీకృష్ణను, మా కార్యవర్గం రాష్ట్ర కార్యవర్గం ప్రధాన కార్యదర్శి పాండు గారు, ట్రెజరర్ నారాయణ గారు, ఇక్కడ ఉమ్మడి జిల్లాలకు చెందినటువంటి యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందినటువంటి జిల్లా అధ్యక్షుడు ఉప్పలయ్య గారు, నల్గొండ జిల్లాకు చెందినటువంటి అధ్యక్షులు రాములు గారు, సూర్యాపేట జిల్లాకు అధ్యక్షులుగా ఉన్నటువంటి శంకర్ గారు, వారి ఆధ్వర్యంలో సుమారుగా ఒక నలభై నుంచి యాభై మంది ఈరోజు వచ్చి మరి మేము వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మా ప్రధాన సమస్య అయ్యా, మరి బీసీలు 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 అని అందరూ వల్లమాలిన ప్రేమను ఒలకబోస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే బీసీలో చాలా కులాలు, వృత్తి కులాలతో పాటు బీసీఏ గ్రూప్లో ఉన్న చాలా కులాల పేర్లు చాలా వాళ్ళ పేర్లే చాలా అవమానకరంగా ఉండడంతో సొసైటీలో ఆ కులాల పేర్లతోనే రోజు అక్కడ ఇక్కడ తిడుతుంటే వాళ్ళు మనోభావాలు దెబ్బతిని వాళ్ళు చాలా వాళ్ళ మనోభావాలను గాయపరుస్తున్నందున చాలా బాధపడి ఈ కులాల పేర్లు చెప్పుకోలేక సమాజంలో తిరగలేకున్నారు. కనుక ఇమ్మీడియట్ వాళ్ళ ఆత్మగౌరవ సమస్యను అర్థం చేసుకొని ప్రభుత్వం వెంటనే ఆ కులాల పేర్లతోని తిట్టేవారిని పై కఠినమైన చర్యలు తీసుకునేలాగా ఒక చట్టాన్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఈ దీంతో పాటు బీసీలో బీసీలలో ఉన్నటువంటి ఈ డిఎన్టీ కులాలను సపరేట్ చేసి డిఎన్టీ బోర్డును సపరేట్గా ఏర్పాటు చేసి వాళ్ళకి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన వాటా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళకి ఇచ్చి రాజకీయంగా చైతన్యం తేవాలని చిత్తశుద్ధితోనే ప్రభుత్వం పనిచేయాలని కోరుకుంటున్నాం. ఇక నాలుగో విషయానికి వస్తే స్థానిక స్థానికంగా బీసీలో అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉన్నటువంటి అసెంబ్లీలో పార్లమెంట్లో ఏ విధంగా అయితే ఉన్నాయో మరి తొందరలో జరగనున్న స్థానిక ఎలక్షన్లలోనే కాకుండా మన ఎంపీ ఎలక్షన్స్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కూడా బీసీలకు ప్రత్యేకమైనటువంటి కోటా రిజర్వేషన్ ఇవ్వాలని మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పేరు పాండువంశరావు, నేను సంచార జాతుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రభుత్వము ఈ యొక్క కులగణనలో భాగంగా ఏవైతే సంచార జాతి కులాలు ఉన్నాయో, గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ముప్పై ఆరు కులాలను కలిపి ఎంబీసీ కార్పొరేషన్ను డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఈ ఎంబీసీ కులాలు ఏవైతే ముప్పై ఆరు కులాలు ఉన్నాయో ఆ ముప్పై ఆరు కులాల నుంచి ఒక్క వ్యక్తిని తీసుకొచ్చి చైర్మన్ చేయలేదు, బయట వ్యక్తులను తీసుకొచ్చి చైర్మన్ చేశారు. ఇది ముప్పై ఆరు కులాలకు అన్యాయం చేసినట్టే. ఎందుకంటే మేము సంచార జాతి కులాలంటే ఊరు ఊరు తిరుగుతూ భిక్షాటన చేస్తూ పిల్లలు చదువు లేక లేక స్థిర నివాసాలు లేకుండా ఇబ్బంది పడుతున్నాం. ఈ కులాలను గత ప్రభుత్వం ఒక దగ్గర తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం మాత్రం మా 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 పైన సవితి తల్లి ప్రేమ చూపించి మాకు న్యాయం చేయలేకపోతుంది. ఈసారి కూడా ఇప్పుడు మేమేమంటున్నాం అంటే గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మాకు రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఏం రాసిందంటే ఈ యొక్క సంచార జాతి కులాలు ఏవైతున్నాయో ఆ కులాలను డిఎన్టీ సర్టిఫికేట్లు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వం డిఎన్టీ సర్టిఫికేట్లు ఇవ్వమని రెండు సార్లు లెటర్ రాస్తే కూడా ఈ ప్రభుత్వం ఏంటంటే నిమ్మకు నీరెత్తినట్టు మాకు బాధ్యత లేదన్నట్టుగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఈ ముప్పై ఆరు కులాలు దాదాపుగా జనాభా ఏమో తక్కువ ఉందనుకో తక్కువ ఏం లేదు, ఇరవై పర్సెంట్ జనాభా ఉంది. ఇరవై పర్సెంట్ జనాభా ఉన్నప్పటికీ కూడా మేము ఎన్నిసార్లు వందల సార్లు కూడా మెమోరాండంలు ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం స్పందిస్తలేదు. ఇప్పుడు కులగణన పెట్టి మా కులాలు నీచమైన నీచ కులం తిట్టు పేర్లు ఉన్నాయి, ఒక్కొక్క కులాల పేర్లు తిట్టుపాలు ఉన్నాయి. తీసేయమంటే కూడా ఈ కమిషన్ కమిషన్ వారికి వినతులు ఇచ్చినా కానీ వాళ్ళు వేరే రకంగా వాళ్ళకేదో ఫీల్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ దయచేసి ఈ మా కులాలు తొందరగా మేము పేర్లు మార్చుకున్నప్పుడు పేర్లు మార్చే విధంగా మా సమస్యలు వినడానికి వచ్చినప్పుడు మా సమస్య ఏమున్నాయి వాళ్ళు విని వాళ్ళు వాళ్ళు న్యాయం చేయాలి, కానీ వాళ్ళే రకంగా మాట్లాడడం మాకు నచ్చలేదు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం త్వరలో స్పందించి మాకు ఈ సంచార జాతి కులాలకు ఈ డిఎన్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ప్లస్ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న మా పిల్లలకు పిల్లల్ని ఎడ్యుకేషన్లో కూడా సీట్లు ఇవ్వాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతున్నాయో మొదటి ప్రయారిటీగా మా సంచార జాతి కులాలకు ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు కులాలు ముఖ్యంగా వంశరాజు కుల వంశరాజు కులస్తులకు ప్రత్యేకంగా ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో కూడా మేము చాలా విషయాలు చెప్పాము కమిషన్ గారికి, ఇంకా దాన్ని సూచనలు పెంచుకొని మాకు రాబోయే రోజుల్లో న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
आज नलगोंडा मुस्तख़र पर बीसी कमीशन की कमेटी की आमद हुई और तमाम तबक़ात से उन्होंने उनके मसाइल की सुनवाई की और मजलिस इत्तेहादुल मुस्लिमीन एक सीनियर लीडर के हैसियत से अहमद कलीम, मैंने बीसी कमीशन के सामने मुसलमानों को फोर परसेंट काफ़ी नहीं है, क्योंकि उन्नीस सौ सैंतालीस से लेकर आज तक मुसलमान पसमानदा ही रहे और इस कमीशन से क़ब्ल कई एक कमीशन क़ायम हुए, लेकिन आज तक अमलावरी नहीं हुई। और हम यही कहें कि जिस तरीक़े से तमिलनाडु में पचास फ़ीसद से ज़ायद है रिज़र्वेशन, यहाँ पर भी रिज़र्वेशन की हद को बढ़ा दिया जाए। दूसरी बात यह है कि हमको पॉलिटिकल रिज़र्वेशन चाहिए। पॉलिटिकल रिज़र्वेशन हो तो हम निचली सतह से लेकर ऊपरी सतह के ऐवानों तक हमारी नुमाइंदगी रह सकती है। हमारे मसाइल की यकसुई नहीं हुई, हालांकि सच्चर कमेटी सिफारिशात मंजूर हुए पार्लियामेंट में, कोई इसके ऊपर सिवाय मजलिस इत्तेहादुल मुस्लिमीन कर कोई बात नहीं कर सके और उस पर आ, आज भी अमल आवारी नहीं हुई। जब कभी भी इलेक्शन आते हैं तो सच्चर कमेटी की सिफारिशात का हर पार्टी का लीडर मुसलमानों को लॉलीपॉप देते हुए ये तयक्कुन देते हैं कि हम सच्चर कमेटी सच्चर कमेटी की सिफारिशात को कबूल करेंगे, लेकिन आज तक अमल अमल आवरी नहीं हुई। और दूसरी बात यह है कि हमारे जितने भी यानी प्राइमरी स्कूल्स और हाई स्कूल्स वगैरह उर्दू मीडियम स्कूल्स है, उसको मुस्तकिल इमारतें नहीं हैं। यहाँ पर मुस्तकिल नलगुंडे में सत्तर साल से एक प्राइमरी स्कूल है, वो आज तक तामीर नहीं हुआ। गुज़श्ता आठ दस साल पहले हम यहाँ के कलेक्टर साहब, हाँ
अब आपके डिमांड्स कही है, आप आप बीसी कमीशन से क्या क्या होना चाहिए, ये ये एक शॉर्टकट।
ये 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 हाँ, उर्दू स्कूल की स्टार्ट करने के लिए हुकूमत तक पहुँचाएँ और पॉलिटिकल रिजर्वेशन के लिए भी हुकूमत तक पहुँचाएँ और दीगर एम्प्लॉयज़ के लिए भी जो रोस्टर सिस्टम है उसके अंदर भी बीसी में इंक्लूड किया जाए और मुसलमानों के साथ इंसाफ करने के लिए हम मुतालबा करें।
మన తెలంగాణ రాష్ట్ర మందలకుల ఉపాధ్యక్షులు, నా పేరు చిన్నబత్తిని బుడ్డ యాదగిరి. ఈరోజు నల్లగొండ జిల్లాకు వచ్చాము. మరి గౌరవనీయుల పూసల సంఘాల అధ్యక్షులు కూడా వచ్చారు. మరి యాదాద్రి జిల్లా నుండి ప్రతి సంవత్సరం నుంచి ఓట్ల కోసానికి వస్తారు, కానీ మన సంచార జాతులు గుర్తిస్తారు చాలా మంది నాయకులు కానీ లీడర్లు లేరు. కనుక మేము గత వందలేళ్ల సందుకే మేము మందుల వాళ్ళమైతే మేము సేవ చేసే జాతి మాది. మళ్ళీ గుర్తించలేరు, మరి ప్రభుత్వం గుర్తించలేదు. మాకు కమిటీ హాల్ లేదు, మాకు ఒక ఇండ్లు లేదు, గుర్తించే వాళ్ళే లేరు. మరి గౌరవనీయుల పెద్దలు మన కలెక్టరే కానీ బీసీ మరి కమిషనరే కానీ మనం గుర్తించి మనకు వాళ్ళకు ఎంపీటీసీ కానీ సర్పంచ్లే కానీ ఓట్ల గురించి మా సంచార జాతులు గుర్తించుకోవాలని మేము అడుగుతుంది జరుగుతుంది. అన్న గౌరవనీయుల పూసలి అధ్యక్షుడు సింహాద్రి, మీరు కూడా చెప్పండి. మన నాకు జర ప్రెస్ మీట్లా చెప్పరాదు, చెప్పండి.
బీసీ కులగణ సమావేశంలో భాగంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీసీ డిక్లరేషన్ ఏదైతే రాహుల్ గాంధీ గారి మేనిఫెస్టో ప్రకారంగా ఇప్పుడు ప్రజాపాలనని కాంగ్రెస్ ప్రభుత్వం కులగణ సర్వే చేస్తుంది కాబట్టి మరి ఇందులో పూర్తిగా సంచార జాతి అయిన పూసల కులానికి మరి ఎలాంటి ప్రభుత్వం నుండి ఎలాంటి నిధులు లేవు. మరి గతంలో ఎంబీసీ కూడా వచ్చింది, అందులో సంచార జాతిలో పూసల కులం లేదు. మరి నిజంగా మరి సంచార జాతిలో పుట్టడం మేము చేసిన పాపమా, మరి లేకపోతే సంచార జీవితంలో ఉండడం మాకు మరి మేము చేసుకున్న పాపం అనేది కూడా ఓసారి మాకు ప్రశ్నార్థకంగా మారింది. మరి అందుకు గాను ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, రేవంత్ రెడ్డి గారి సర్కారును మేము ఈ సంచార జాతుల పక్షాన మాకు ఖచ్చితంగా సంచార జాతులు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలి. రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా మాకు మా వాటా మాకు కల్పించాలని అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అటు కేంద్రంలో ఉన్న డిఎన్టీ ప్రభుత్వాన్ని కూడా, నరేంద్ర మోడీ గారిని కూడా ఈ సంచార జాతుల మీద పూర్తి మన పూర్తి ఒక కమిటీ వేసి మరి మాకు తక్షణమే న్యాయం చేయాలని అటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను, సెన్సార్ జాతులను కేవలం ఒక ఓటు బ్యాంకు ప్రకారంగా ఇలా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ ఏ ప్రభుత్వం అయినా ఓటు పరంగానే మనల్ని చూసుకుంటుంది కానీ ఎవరు కూడా మాకు లబ్ధి పొందే అంశం లేదు. కాబట్టి మరి ఈ సర్వే ద్వారైనా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం సర్వే చేస్తేనే ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణం ప్రకారం మాకు ఓటు హక్కు సెన్సార్ జాతి కల్పించింది. కాబట్టి మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మక తీసుకున్న కులగణ సర్వేలో భాగంగా ఈ సంచార జాతులకు ప్రత్యేక ఫెడరేషన్ ఇవ్వాలి. మాకు పూసల జాతి కావచ్చు, అనేక ముప్పై ఆరు కులాలు, ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు కులాలు సంచార జీవితాలు ఆగమైపోతున్నాయి.
ముప్పై ఆరు కులాలు
మా బతుకులు నిజంగా రోడ్ల మీద ఉన్నాయి. కేవలం ఓట్ల పరంగానే రాజకీయ ప్రాతినిధ్యం కోసమే ఈ రాజకీయ నాయకులు వాడుకుంటారు కానీ ఎలాంటి ఎలాంటి మాకు రాజకీయంగా ఆర్థికంగా ఇబ్బంది లేదు. కాబట్టి మీ మీడియా ద్వారానే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అటు నరేంద్ర మోడీ గారిని కూడా, బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే ఈ సర్వేలో మాకు లాభం జరగకుంటే మేము క్షేత్రస్థాయిలో, ప్రజాక్షేత్ర స్థాయిలో రోడ్డు మీద బిడాయించి అనేక ప్రజా సంఘాల మద్దతుతో కూడా ముందుకెళ్తామని ఈ మీడియా ద్వారా సాక్షిగా మేము ఈరోజు గట్టిగా చెప్పడం జరుగుతున్నాం.
నాయకులు లేరు మనకు
మాకు సరైన నాయకత్వం లేకపోవడమా మరి లేకపోతే సంచార జాతులు పుట్టడం అనేది మాకు నిజంగా ప్రశ్నగా మారుతుంది.
నల్గొండ జిల్లాలో.
కాబట్టి మీ మీడియా మీరు మీడియా ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మరి జై.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज हमारी सोशल वर्कर टीम जो है सो उदय आदित्य भवन कलेक्टर नलगुंडे में मौजूद है। यहाँ पर आ, गोपी शेट्टी निरंजन साहब जो है सो बीसी कमीशन के चेयरमैन, ऑनरेबल चेयरमैन यहाँ पर तशरीफ़ लाए हैं। हम माइनॉरिटीज़ माइनॉरिटीज़ के जो इश्यूज़ है वो एक लेटर उनको उनके हवाले किए हैं। उसमें ख़ास तौर पे हमारी गुजारिश यही है आ, कमीशन साहब से कि जो है सो जिस तरह से बीसीज को दूसरे कम्युनिटी वालों को जो है रिजर्वेशन देते हैं, उसी तरह से जिस तरह से पॉपुलेशन है हमारा मुस्लिम हिंदू का हर कम्युनिटी का जो पॉपुलेशन है, पॉपुलेशन के हिसाब से रिजर्वेशन दिया जाए। और इसी तरह से एजुकेशन में जो फोर परसेंट रिजर्वेशन था वो रिजर्वेशन भी इम्प्लीमेंट नहीं हो रहा है। लास्ट के सी आर साहब ट्वेल्व परसेंट रिजर्वेशन देता हूँ बोले, वो भी इम्प्लीमेंट नहीं हुआ। तो बोलना ये है कि जो रेशो है, पॉपुलेशन का रेशो है हर कम्युनिटी का, जिस तरह से दूसरों को B C S T S C को रिजर्वेशन दे रहे हैं, उसी तरह से जो माइनॉरिटीज़ पिछले पिछले पड़े हुए हैं तालीम में, रोज़गारी में और दूसरे चीज़ों में, उसी तरह से उनको रिजर्वेशन दी जाए, तालीम में दी जाए, मुलाजिमत में दी जाए। और जो बीसी वेलफेयर के फंड्स होते हैं, जो सब्सिडी फंड्स होते हैं, वो फंड्स में भी जो है सो उनका कोटा मुकर्रर करके वो फंड्स भी जो है सो उनको दिया जाए, ताकि समाज में हम सब जो है सो इक्वल ज़िंदगी गुजार सकें, किसी किस्म की मुसीबत ना हो सके। और ख़ास तौर पे मुस्लिम माइनॉरिटी कम्युनिटी जो है सो सतह गुर्बत से नीचे ज़िंदगी गुजार रही है, उनको जो है सो अपलिफ्ट करने के लिए जो है सो हमारी बीसी कमीशन साहब से हमारी गुजारिश है कि हम जो दरख्वास्त दिए हैं उस पर गौर करते हुए पॉपुलेशन के हिसाब से रिजर्वेशंस एजुकेशन में, एम्प्लॉयमेंट में और जो डेवलपमेंट फंड्स होते हैं उनके रोज़गारी के जो है सो फंड्स दिए जाते हैं जिस तरह से दूसरे कम्युनिटीज़ को, उसी तरह से बैंक फंड्स भी जो है सो देने के लिए हम गुजारिश कर रहे हैं। खुदा हाफिज़, अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।